గౌరీప్రభ గారు మంగళగిరి నుంచి రాస్తున్నారండి. శివలింగానికి ఏ జలంతో అభిషేకిస్తే ధనం చేకూరుతుంది తెలియజేయగలరంటూ కోరుతున్నారు.
నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్టవపుర్ధరాభ్యాం నగేంద్ర కన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం అని ముందుగా పార్వతీ పరమేశ్వరులకు నమస్కారం చేసుకుందాం. శివ పురాణంలో విద్యేశ్వర సంహిత అనేది మొట్టమొదటిది. ఇందులో శివుణ్ణి ఎలా పూజ చేస్తే తొందరగా ఐశ్వర్యం వస్తుందో చెప్పారు. ఆడవాళ్ళకి మట్టితో తయారు చేసిన శివలింగం, మగవాళ్ళకైతే రాతితో తయారు చేసిన శివలింగం, వ్యాపారస్తులకైతే బంగారంతో తయారు చేసిన శివలింగాన్ని పూజ చేస్తే ధనం బాగా వస్తుంది. ఆవిడ అడిగిందే డబ్బు కోసం అడిగారు కాబట్టి చెబుతున్నాను. మళ్ళీ ఇంకోసారి, ఆడవాళ్ళకైతే మట్టి, మగవాళ్ళకైతే రాతితో తయారు చేసినటువంటిది, వ్యాపారం కోసం అయితే బంగారంతో తయారు చేసిన శివలింగం. దీనిని పాతాళ జలేన అంటే నూతుల్లోంచి తీసిన నీటితోటి అభిషేకం చేస్తే ధనం బాగా వస్తుంది. దీంట్లో కొంచెం గంగాజలం కూడా కలిపి రాగి చెంబు తీసుకోమన్నారు. రాగి చెంబులో నూతి నీరు పోసి అందులో గంగాజలం కలిపి దాన్ని ఎడం చేతిలో పెట్టుకుని, ఇప్పుడు ఈ చేతిలో ఎడం చేతిలో రాగి చెంబు, పైన కుడి చెయ్యి పెట్టి గంగేచ యమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధింకురు. దీనివల్ల ఏమవుతుందంటే అందులో గంగా, యమున, సరస్వతి ఇవన్నీ సంబోధన అన్నమాట. గంగే అంటే ఓ గంగా, యమునే ఓ యమున, సరస్వతి అంటే ఓ సరస్వతి నది. నా చేతిలో ఉన్న ఈ రాగి చెంబులోని నీళ్లలోకి మీరందరూ వచ్చి కూర్చోండి. అప్పుడు ఏమైంది, ఇందులోకి అన్ని జలాలని ఆవాహన చేయడం అంటాను నేను. నిజానికి అవేమీ లేవు ఇందులో, కానీ ఆవాహన చేయడం ద్వారా, భావన ద్వారా ఇవన్నీ అందులోకి వస్తాయి. ఈ విధంగా ఆవాహన చేయబడిన జలంతో పూజ చేస్తే కేవలం నెల్లాళ్లలో కటిక దరిద్రుడు కూడా ఐశ్వర్యవంతుడు అవుతాడు. ఇది మనకి విద్యేశ్వర సంహితలో చెప్పారు. ఈ నెల్లాళ్లకు కూడా ఒకవేళ ఫలితం రాకపోతే నలభై ఒక్క రోజులు నియమనిష్టలతో చేస్తే చాలు అని చెప్పారు. కాబట్టి ఏది ఏమైనా కోపజలం అంటే నూతిలోని నీటితో అభిషేకం చేస్తే శివుడికి తొందరగా ఐశ్వర్యం వస్తుంది. దీనిలోకి గంగాజలం కలిపితే ఇంకొంచెం ఎక్కువ ఫలితం వస్తుంది. మంత్రపూర్వకంగా అన్ని నదీ నద జలాలని కూడా ఆవాహన చేస్తే క్షిప్రప్రసాదం అవుతుంది. క్షిప్రం అంటే చాలా శీఘ్రం, చాలా వేగంగా ఫలితం లభిస్తుంది. ధనానికి ఇది మంచి మార్గం.